హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా ఉండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా బొరుగులతోనైతే చక్కగా గుంట పొంగనాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. బొరుగులతో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్లోకి అయితే ఒక మూడు గరిటెల వరకు దోసల పిండి అయితే తీసుకోవాలండి. కరెక్ట్ కొలత ప్రకారం తీసుకుంటే చక్క మనకు పర్ఫెక్ట్గా వస్తాయి గుంట పొంగనాలు అనేటివి. నేను తీసుకున్న మూడు గరిట్ల దోసల పిండికి ఒక కప్పు బొరుగులు అయితే తీసుకున్నాను. బొరుగుల్ని మరమరాలను కూడా అంటారండి. చూసారు కదా, ఒక కప్పు వరకు బొరుగులను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకుందామండి వాటర్లో వేసేసుకొని. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి మార్నింగ్ టైంలో చాలా క్విక్గా కూడా అయిపోతాయండి చక్కగా. చూసారు కదా, ఇలా శుభ్రంగా కడిగేసుకున్న బొరుగుల్ని వాటర్ మొత్తం పిండేసుకొని మనం తీసుకున్న దోసల పిండి గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో ఏమాత్రం కూడా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి, కరెక్ట్గా సరిపోతాయి మనకి ఈ దోసల పిండిలో. ఈ బొరుగులు చక్కగా నాని చాలా బాగుంటాయండి. మనం ఈ గుంట పొంగనాలు అనేటివి ఇలా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి సన్నగా తరిగినవి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే బొరుగులు కొంచెం ఉప్పగా ఉంటాయి కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా మనము ఈ పిండిలో చక్కగా మనం వేసుకున్న బొరుగులు అనేటివి చక్కగా సాఫ్ట్గా నాని చాలా బాగుంటాయండి గుంట పొంగనాలు అనేటివి. మూత పెట్టుకొని ఒక్క పది అంటే పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఒక్క పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను, చక్కగా నానినియండి. తర్వాత అయితే గుంట పొంగనాల స్టాండ్ స్టవ్ పైన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని స్పూన్ తోటి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పొంగనాలనేటివి వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నాక మూత పెట్టుకొని చక్కగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఇవి ఒక పక్కనైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఇప్పుడు స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. చక్కగా సింపుల్గా వచ్చేస్తాయండి, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇవన్నీ రిటర్న్ చేసేసుకుందాము.
ఇలా మనం వేసుకున్న పొంగనాలన్నీ ఇలా రిటర్న్ చేసేసుకున్నాక వీటిని ఇంకో పక్క కూడా మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. రెండు వైపులా చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గుంట పొంగనాలు అయితే అది కూడా బొరుగులతోని రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తప్పకుండా అయితే ఒక్కసారి అయితే ఇలా బొరుగులతో ట్రై చేసి చూడండి. పిల్లలకేంటి పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా ఉన్న బ్యాటర్తోని ఇలాగే వేసేసుకోవాలండి పొంగనాలు. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చక్కగా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి. ఒక పక్క ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, చక్కగా పొంగుతూ ఎంత బాగా వస్తాయంటే అంత బాగుంటాయండి. చక్కగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటాయన్నమాట మనకి పొంగనాలు, బొరుగులు వేసుకొని చేసుకుంటాం కాబట్టి. స్లోగా వీటిని కూడా ఇంకో పక్క రిటర్న్ చేసేసుకుందాము. వీటిని కూడా చక్కగా ఇంకో పక్క కాల్చేసుకుందామండి మూత పెట్టేసుకొని. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి రెండు వైపులా. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను అన్ని వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నానండి. ఇంకా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను పల్లీల పచ్చడి అలాగే పండుమిరపకాయ పచ్చడితోనైతే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా బొరుగులతోని మీరు కూడా ఒక్కసారి గుంట పొంగనాలు ప్రిపేర్ చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతాయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగుంటాయండి నిజంగా. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. చక్క మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. Thank you for watching friends. Bye bye.